Hi friends, welcome back to our channel. ఈరోజు నేను ఒక కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అదేంటంటే సుజీ రవ్వతో, అదే అండి మనం ఉప్మా నూక వండుకుంటాం కదా, అదే ఉప్మా నూకతో ఒక అరకప్పు నూకతో నేను sweet recipe అనేది చేశాను. చూడండి ఎంత బాగా వచ్చినాయో, చాలా చాలా బాగా వచ్చినాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎంత బాగా వచ్చినాయి తెలుసా, చాలా సాఫ్ట్గా భలే వచ్చినాయి ఇవి. ప్రాసెస్ చూసి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇంట్లో వాళ్ళందరూ బాగా ఇష్టంగా తింటారు ఇవి. మనకి ఇందులో ఇంగ్రీడియంట్స్ కూడా చాలా తక్కువ, ఒక ట్వంటీ టు థర్టీ మినిట్స్లో మనకి ప్రాసెస్ అనేది కంప్లీట్ అయిపోద్ది. ఓకేనా? మీరు తప్పకుండా ట్రై చేయవలసిన రెసిపీ అనే చెప్తాను నేను. అంత బాగుంది, చూసారా ఎంత బాగుందో. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఓకేనా? ఇప్పుడు మనం ఆలస్యం చేయకుండా ప్రాసెస్లో అయితే వెళ్ళిపోదాం. ఎంతో టేస్టీగా ఉన్నాయి, తప్పకుండా ట్రై చేయాలి. ఓకేనా? ఇప్పుడు ప్రాసెస్ చూసి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో తెలపండి. ఓకేనా? ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. చూడండి, స్వీట్ కోసం నేను ఫస్ట్ కరాచీ నూక అయితే వేపుకుంటున్నాను. దానికోసం నేను ఫస్ట్ ఒక ప్యాన్ పెట్టేసుకుని అందులో ఒక స్పూన్ ఆయిల్ సారీ సారీ నెయ్యి వేసుకున్నాను. ఇప్పుడు నెయ్యి వేడెక్కిన తర్వాత నేను హాఫ్ కప్ కరాచీ నూక తీసుకున్నాను. హాఫ్ కప్ కరాచీ నూకన మనం ఫ్రై ఈ నెయ్యిలో కొంచెం వేపుకుందాము. బాగా కలర్ రావాల్సిన అవసరం లేదు, ఒక ఐదు నిమిషాలు వేపుకుంటే సరిపోద్ది. ఇలా ఒక ఐదు నిమిషాలు వేపుకుంటే సరిపోద్ది, మనకి కలర్ రావాల్సిన అవసరం ఏమీ లేదు. చూడండి, మనకి ఒక ఐదు నిమిషాల తర్వాత నూక ఇలా వేగిన తర్వాత ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే నూక తీసుకున్నామో హాఫ్ కప్ నూక తీసుకున్నాం కాబట్టి ఒక కప్పు కాచి చల్లార్చిన పాలు తీసుకోవాలి. ఓకేనా? కాచి చల్లార్చిన పాలు తీసుకుని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కొద్ది కొద్దిగా వేసుకుని కలుపుకోవాలి మనం. ఓకేనా? ఈ మొత్తం పాలన్నీ వేసుకుని కలుపుకుందాము. చూడండి, పాలన్నీ వేసుకునేలాగా దీంట్లోనే బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు మన ఈ స్టేజ్లోనే మీకు వేసుకుంటే తీపికి ఒక టూ స్పూన్స్ పంచదార వేసుకోండి, లేదంటే ఇలాగ పాల పొడి వేసుకోండి. నేను టూ స్పూన్స్ పాల పొడి వేస్తున్నాను. ఓకేనా? ఇది కూడా వేసి బాగా కలిపేసుకుందాము. చూడండి, మనకి పాలు నూక అన్నీ దగ్గర పడ్డాయి కదా, అంతేనండి, ఇంతకన్నా ఎక్కువ చేయవలసిన అవసరం లేదు. ఓకేనా? ఇది తీసుకుని మనం పక్కన పెట్టుకుందాము, చల్లారాలి ఇది. ఓకేనా? ఈలోగా మనం దీనికి పంచదార పాకం అయితే పట్టుకుందాము. పాకం పట్టుకుందాము. పాకం పట్టుకోవడానికి నేను అరకప్పు నూక తీసుకున్నాను కాబట్టి ఒక కప్పు పంచదార తీసుకున్నాను. అలాగే ఒక కప్పు పంచదారకి ఒక కప్పు వాటర్ వేసుకోవాలి.
మనకి ఇది ఏ పాకం రావాల్సిన అవసరం లేదండి, పాకం చల్లారితే చాలు. ఓకేనా? మనకి పాకం అన్నది చల్ల సారీ సారీ పాకం పంచదార అనేది కరిగిపోతే చాలండి. మనకి ఎటువంటి తీగ పాకం అవసరం లేదు, కొంచెం జిగతనం వస్తే చాలు. ఓకేనా? చూడండి, మనకి పాకం మరిగేలోపు ఇది సెట్ చేసుకుందాం మనం. దీంట్లోని ఇప్పుడు మనకి పైన కోటింగ్ కోసం విరిగిపోకుండా రాకోసం ఒక స్పూన్ మైదా వేసుకుందాము. అలాగే ఒక చిటికెడు వంట సోడా వేసుకుందాం. ఓకేనా? ఇదంతా ఇప్పుడు బాగా కలిపేసుకుందాం మనం. అంటే మనకి విరిగిపోకుండా బాగా రావడం కోసమని మైదా వేసామండి, అంతే. ఇదంతా ఇప్పుడు బాగా కలిపేసుకుందాం మనం. చపాతీ పిండి ఉంటుంది కదా, సో అలాగా బాగా కలిపేసుకుందాం దగ్గరికి అలాని. చూడండి, ఇలా మనం చపాతీ ముద్దలాగా కలిపేసి పెట్టేసుకుంటే సరిపోద్ది. ఓకేనా? చూసారా, ఇంకా చపాతీ ముద్దలాగా చేసుకుందాం ఇలాగా. చూడండి, మనకి ఎంత సాఫ్ట్గా వచ్చిందో, మనకి ఎక్కడ నూకలా తెలియటం లేదు కదా, మనకి గోధుమ పిండిలాగా ఉంది కదా. ఓకేనా? మనకి పిండి అయితే రెడీ అయిపోయింది. చాలా చాలా బాగుంటుంది ఇది. మనకి ఒక థర్టీ మినిట్స్లో ఈ స్వీట్ అనేది రెడీ అయిపోద్ది. మనకి హాఫ్ కప్ కరాచీ నూక, వన్ కప్ పాలు, అలాగే వన్ కప్ పంచదార ఉంటే చాలు, మనకి ఎంతో టేస్ట్గా ఉండే స్వీట్ అనేది రెడీ అయిపోద్ది. చూసారా, మనకి పిండి ముద్ద అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని చిన్న చిన్న బాల్స్ కింద చేసుకుందాము. ఓకేనా? చూడండి, మనకి పాకం పంచదార కూడా కరిగిపోయింది, పాకం కూడా రెడీ అయిపోయింది. మనకి మనకి జిగురు కొంచెం జిగురుగా ఉంటే చాలు, తీగ పాకం కంటే రావాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఇందులో మనము కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకుందాము. ఓకేనా? ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకుని ఈ పాకం అనేది పక్కన పెట్టుకుని డీప్ ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ అయితే పెట్టుకుందాం. ఓకేనా? ఓకే, స్టవ్ ఆపేసుకున్నాను, దీన్ని పక్క తీసేసుకుందాము. చూడండి, మనం ఈ పిండిని చిన్న చిన్న ఉండలాగా ఇలా చేసేసుకుని పెట్టేసుకుందాము. ఇలా పెట్టేసుకుంటే మనకి పని అన్నది కొంచెం తేలిక అవుద్ది. ఓకేనా? ఇలా మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజులో ఇలా చిన్న చిన్న ఫస్ట్ ఇలా ఉండలు చేసి పెట్టేసుకోండి.
ఇలా ఉండలు చేసి పెట్టేసుకుంటే చా మనకి ఈజీ అవుద్ది కొంచెం పని, ఓకేనా? ఇలా చేసి పెట్టుకోండి మీరు కూడా, చాలా బాగుంటుంది. మనకి స్వీట్ అనేది ఒక హాఫ్ అన్ అవర్లో తయారైపోద్ది. చాలా చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. ప్రాసెస్ చూసి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందన్నది కామెంట్ సెక్షన్లో తెలపండి, ఓకేనా? ఇప్పుడు మనము ఈ పిండి అంతా ఇలా బాల్స్ కింద చేసేసుకుందాం. చూడండి, నేను అన్ని ఉండలు చేసేసుకున్నాను. ఇప్పుడు ఒక్కొక్క ఉండ తీసుకుని ఇలా అన్సండి కొంచెం, అంటే మనకి ఉండలా కాకుండా ఇలా క్రాక్స్ రాకుండా చూసుకోండి. ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా చిన్న బిళ్ళల్లాగా చేసుకోండి. ఇలా ఇలా చేసుకుంటే సరిపోద్ది మనకు అన్నీ. ఇలా చేసుకోండి. ఇంకో ఇలా వస్తున్నాయి కదా, ఇవి మనం కవర్ చేసేసుకుని ఇలా చేసుకుంటే సరిపోద్ది, ఓకేనా? ఇవి కవర్ చేసుకోండి, ఓకేనా? ఇలా ఓకేనా? మొత్తం అలా చేసుకోవచ్చు. చూడండి, ఇలా కోవా బిళ్ళలాగా అన్నీ చేసి పెట్టేసుకోండి. చూసారా, ఎక్కడ క్రాక్స్ లేకుండానే, ఓకేనా? ఇప్పుడు పక్కన పెట్టుకుని మన ఈ డీప్ ఫ్రై చేయడానికి మనము ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుందాం. ప్యాన్ పెట్టేసుకుని ఇలా నాన్ స్టిక్ ప్యాన్ ఉంటే పెట్టుకోండి, మనకు అంటుకోకుండా ఉంటాయి, ఓకేనా? నేను అవి మునిగేటట్టు ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ వేడెక్కించుకుందాము. ఇలా నాన్ స్టిక్ పెట్టుకుంటే మనకి ఏమవుద్దంటే అడిగిన అంటుకోకుండా ఉంటుంది. దీనికోసం మనం ఎక్కువ ఆయిల్ వేసేవలసిన అవసరం లేదు, అవి మునిగేంత వరకు వేస్తే సరిపోద్ది. అందుకే నేను ఇలా వెడల్పుగా ఉండేది పెట్టుకున్నాను, ఓకేనా? ఇప్పుడు మనం ఆయిల్ కాగిన తర్వాత ఇవి వేసుకుందాం. చూడండి, మన ఆయిల్ అనేది వేడెక్కింది. ఒకటొకటి వేసేసుకుందాము. ఫస్ట్ తక్కువ వేసుకున్నాను నేను, ఓకేనా? ఇవి రెండు వైపులు వేపుకుందాము. ఒక పక్క వేగేంత వరకు కలపకండి. ఇలా పైనుంచి ఆయిల్ వేసుకోండి వీటి మీద. రెండు వైపులు మనకి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేపుకోవాలి, ఓకేనా? ఒక పక్క వేగిన తర్వాత అప్పుడు తిప్పుకోవాలి. చూడండి, ఇప్పుడు ఒక్కొక్కటి నెమ్మదిగా వెనక్కి తిప్పుకోండి, ఓకేనా? ఇలా వెనక్కి తిప్పుకుంటే చూసారా బాగా వేగుతున్నాయి కదా. మనకి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేపుకోవాలి వీటిని, ఓకేనా?
మనకి ఇంగో ఈ సై ఈ కలర్ మొత్తం అంతా వచ్చే వరకు బాగా వేపుకోవాలి. బాగా వేగుతున్నాయి కదా, ఇవి వేగడానికి చాలా ఎక్కువ టైమే తీసుకుంటుంది. సో నెమ్మదిగా వేపుకుంటే బాగుంటుంది, ఓకేనా? ఈలోగా మీకు పాకం అనేది చల్లరిపోతే కనుక కొంచెం గోరెచ్చగా ఉండేటట్టు చూసుకోండి, ఓకేనా? చూడండి మంచి కలర్ వస్తున్నాయి కదా. ఇలా రెండు వైపులు తిప్పుకుంటూ ఈ కలర్ రావాలి. ఈ కలర్ వస్తే మనకి పర్ఫెక్ట్గా ఉన్నట్టు. ఇలా రెండు వైపులు తిప్పుకుంటూ అలా కలర్ వచ్చేంత వరకు చూడండి, ఇంకో ఇలా ఈ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి ఇట్లా. అప్పుడే మనకి బాగుంటాయి, ఓకేనా? అటు వదిలేకుండా అటు ఇటు కలుపుతూ వేపుకోండి, ఓకేనా? చూడండి ఇవి ఎంత బాగా కలర్ వచ్చాయో. ఇప్పుడు ఒకటొకటి తీసేసుకుని మనం గోరువెచ్చగా ఉన్న పాకంలో వేసేసుకోవడమే. కావాలంటే మీరు ఇలా కాకుండా మామూలుగా మనకి రసగుల్లా ఉంటుంది కదా, రసగుల్లా టైప్లో అన్నా చేసుకోవచ్చు. మనకి ఇలా గుండ్రంగా కాకుండా అలా అయినా చేసుకోవచ్చు, చాలా బాగుంటాయి, ఓకేనా? చూడండి ఇప్పుడు మిగతా వాయి కూడా వేసుకుందాము. స్లోగా వేసుకోండి, ఎక్కువ ఎక్కువ వేసుకోవద్దు, తక్కువ తక్కువ వేసుకోండి. మనకి వేగడానికి టైం పడుతున్నాయి కాబట్టి తక్కువ తక్కువ వేసుకోండి. ఓకే, ఓకేనా? ఈలోగా ఇవి మనకి బాగా పాకంలో నానతాయి. చూసారు ఎంత బాగా వస్తున్నాయిగా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు, ఓకేనా? అరకప్పు మన సుజీరా ఉంటే కనుక ఇలాంటి మంచి sweet recipe అయితే మనకి రెడీ అయిపోద్ది. చూడండి ఇప్పుడు ఇవి కూడా మనం రెండో వైపు తిప్పుకుందాము. చూసారా ఎక్కడ మనకి విడిపోయినట్టు కానీ చిదిరిపోయినట్టు కానీ ఏమీ రావట్లేదు కదా, చాలా బాగా వస్తున్నాయి. మీరు తప్పకుండా ట్రై చేయండి, ఓకేనా? ఇవి సేమ్ కలర్ వచ్చేంత వరకు మనం రెండు వైపులు తిప్పుకుంటూ వేపుకుందాం, ఓకేనా? చూడండి ఇవి కూడా మనకి మంచి కలర్ వచ్చాయి కదా. సో ఇలా తిరిగేసుకోండి ఒకసారి. చూడండి ఎంత మంచిగా వచ్చినాయో కలర్, ఓకేనా? ఇవి కూడా తీసేసుకుని మనం పాకలో వేసేసుకుందాము.
ఇవి ఒక్క నిమిషం ఉంచుదాము, ఓకేనా? చూడండి, అన్నీ నేను పాకలు వేసేసుకున్నాను. లాస్ట్ ఇంకెన్నో లేవు, వేసేసుకుందాం. ఇవి కూడా స్లోగా ఇవి కూడా వేసేసుకుందాం. చూడండి, మిగతావి కూడా వేసేసుకున్నాను. ఇవి కూడా మనకి సేమ్ కలర్ వచ్చేలాగా వేపేసుకుందాం. చూడండి, ఇవి కూడా మనకి మంచి కలర్ వస్తాయి కదా, ఇవి కూడా తీసుకుని మనం పాకంలో వేసేసుకుందాము. చూడండి, నేను అన్ని పాకంలో వేసేసుకున్నాను. ఒక పది నిమిషాల పాటు ఇలా వదిలేద్దాము. చూడండి ఎంత బాగున్నాయో చూసారా? చూడండి, బా చాలా బాగున్నాయి కదా, నోరు ఊరుతుంది కదా. వావ్, సో స్వీట్, నిజంగా చాలా బాగున్నాయి. ఓకేనా? ఒక్క పది టు పదిహేను నిమిషాలు ఎలా వదిలేసామంటే మనకి ఇవన్నీ పాకం బాగా పీల్చుకుంటాయి. ఓకేనా? అన్నీ చాలా బాగా వచ్చినాయి, ఎక్కడ ఇరిగిపోకుండా ఎక్కడ మిస్ కాకుండా భలే వచ్చినాయి చూసారా? సూపర్ కదా, నోరు ఊరుతుందా? అయితే ఆలస్యం ఎందుకు, మీరు కూడా ట్రై చేసేయండి. ఇంట్లో ఉంటాయి కదా, సో మనకి తక్కువ సామా తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే. సో మీరు కూడా ఒక్కసారి ఆలస్యం చేయకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో టేస్ట్ చేసి నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి, ఓకేనా? ఎంతో టేస్టీగా చేసుకునే రవ్వ రెసిపీ, bombai ravva recipe, sweet recipe కదా. చూసారా, నోరు ఊరుతుంది కదా చూడ చూస్తుంటే. ఇంకేంత మరి ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి, ఓకేనా? ఇవి ఇలాగే ఒక్క పది నిమిషాలు మూత పెట్టేసుకుని ఉంచుకుందాం, ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, పది నిమిషాల తర్వాత బాగా పాకం పీల్చుకుని భలే ఉన్నాయి కదా. ఇప్పుడు చూద్దాము, బాగా పాకం అనేది బాగా పీల్చుకున్నాయి లేదో చూద్దాము. చాలా చాలా బాగున్నాయి. మా హస్బెండ్ ఒకటి తిన్నారు. Wow, super. చూడండి భలే వచ్చినాయి. ఇంకా చూడండి ఎంత మెత్తగా ఉన్నాయో. చాలా చాలా బాగున్నాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా వచ్చినాయి, ఓకేనా? అస్సలు ఆలస్యం చేయకుండా మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగున్నాయి. నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోతున్నాయి అంతే. ఫస్ట్ టైం చేసిన చాలా బాగున్నాయి, ఓకేనా? మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, ఇంట్లో వాళ్ళందరికీ నచ్చుతాయి, ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు బాయ్ బాయ్. ఎంతో టేస్టీగా ఉండే రవ్వతో చేసిన బొంబాయి రవ్వతో చేసిన sweet recipe మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, ఓకేనా? టేస్ట్ అయితే అదిరిపోయింది, ఓకేనా? మరి బాయ్ బాయ్.